Electronic and print media సోదరులకు ముఖ్యంగా ఈ వార్తను, ఈ బాబా వలి ఈ అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని ముందుగా electronic media, print media ద్వారా అందరు తెలిపినందుకు ముందుగా electronic media, print మీడియాకు సోదరులకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు పోలీస్ స్టేషన్ మన నల్లచెరువు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మా అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ గారు, రాష్ట్ర అధ్యక్షులు గారి తరపున, మరియు స్థానిక నాయకులు అబ్దుల్ ఖాదర్ గారు మరియు మహబూబ్ సాబ్ గారు, మత పెద్దలు, ముస్లిం మైనార్టీ పెద్దలు అంతా చాలామంది ర్యాలీగా వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేసి ఆ అబ్బాయికు న్యాయం చేసే విధంగా స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చున్నాము. దీని మీద మా రాష్ట్ర అధ్యక్షులు బాజీ గారు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఇక్కడ పెద్దలు కూడా చాలా స్పందించారు. స్పందించి అబ్బాయిని హృదయ విదారకంగా కొట్టారు. ఎంత హృదయ విదారకంగా అంటే చెప్పడానికి కూడా, ఏ యుగంలో ఉన్నాం మనము? 200 సంవత్సరాలు వెనక్కి ఏమన్నా ఉన్నామా? చాలా బాధేస్తుంది. 23,000కి ఏంది మనిషిని చిత్రహింసలు పెట్టడం ఏంది, కట్టేసి కొట్టడం ఏంది? అబ్బాయికి ఏమైనా పిచ్చా? మెంటల్ హాస్పిటల్ ఏమైనా, మెంటల్ హాస్పిటల్ నుంచి ఏమైనా అబ్బాయిని తీసుకొచ్చారా? పనికే కదా మీరు తీసుకుండేది. పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం ఇవ్వాలి. 23,000 షార్టేజ్ వస్తే అబ్బాయిని అడగండి, అబ్బాయితో కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో పెట్రోల్ బంకులో యాజమాన్యం పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ పనిచేసే వాళ్ళు అందరితో పాటు ఈ అబ్బాయి కూడా ఒకడు కదా. మరి ఈ అబ్బాయినే కట్టేసి కొట్టడం, ఈ అబ్బాయినే ఎందుకు? మా సామాజిక వర్గమేనా? మా దూదేకుల సంఘం అభ్యర్థేనా? ఇంతవరకు ఒక జరిగింది ఒక ఎత్తు, ఇక నుంచి జరిగేది ఒక ఎత్తు. మా దూదేకుల సంఘం అంతా సమైక్యంగా ఉంటామని ఈరోజు మా ముస్లిం సోదరులందరూ ఒకే పాటలో ఒకే నడకలో నడిచి వచ్చినారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అబ్బాయికి తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మీడియా పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే సిఐ వరకు వెళ్తాం, సిఐ గారు న్యాయం చేయకపోతే డివైఎస్పీ వరకు వెళ్తాం, డివైఎస్పీ గారు న్యాయం చేయకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాం, ఎస్పీ గారు న్యాయం చేయకపోతే డిఐజీ గారి దగ్గర కూడా అంతవరకు కూడా వెళ్ళగలం. ఈ మ్యాటరు ఇంతటితో ఆగదు. ఆ అబ్బాయికి న్యాయం చేసే వరకు మేము వదలము. నయారా పెట్రోల్ బంకును వెంటనే లైసెన్స్ రద్దు చేసి నయారా పెట్రోల్ బంక్ యాజమాన్యాన్ని, ఈ అబ్బాయిని కొట్టిన సిబ్బందిని శిక్షించి అబ్బాయి బయటికి రమ్మంటే ఈరోజు రాలేకున్నాడు. ఎందుకంటే హృదయ విదారకంగా అబ్బాయి ఆత్మహత్య చేసుకుంటానంటున్నాడు. ఈరోజు ముస్లిం నూర్బాషా సోదరులు, దూదేకుల సోదరులు అందరూ అబ్బాయికి నచ్చజెప్పి, అబ్బాయి నేను రాలేనని చెప్పేసి రాలేని పక్షంలో ఉన్నాడు. నాకు అవమానమైందని చెప్పాడు. నేను విషం తాగి చనిపోతానని చెప్తున్నాడు. తల్లిదండ్రులు ముందుకు వచ్చినారు. కాబట్టి ఆ అబ్బాయి బయట తలెత్తుకొని తిరిగే విధంగా డిపార్ట్మెంట్ వారు న్యాయం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన నల్లచెరువు ముస్లిం మైనార్టీ ప్రజలందరి తరపున అందరికీ చాలా కృతజ్ఞుని, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ నల్లచెరువు ముస్లిం మైనార్టీ సోదరులందరికీ, తర్వాత ఎలక్ట్రిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ నా నమస్సుమాంజలి. Thank you. నాయకత్వం! రాష్ట్ర అధ్యక్షులు బాజీ అన్న గారి నాయకత్వం!